స్కూల్ చెప్పాలబ్బా, మేము చెప్తాం పార్టీ ప్రోగ్రామ్ అంటే మేము చెప్తాం. ఉందని ఆల్రెడీ నిన్న గ్రూపులలో పెట్టారు.
కింద పట్టుకో, కింద చెయ్య వెనక పక్క నుంచి పట్టుకో. చెయ్యి వెనక పక్క.
మరి మొక్క నేను వేస్తున్నా, మరి బతకాల మరి నీళ్ళు పోయకుండా మళ్ళీ దాన్ని ఎండబెట్టొద్దు.
సార్, అమ్మగారి పేరు మీద.
ఈ మొక్కలన్నీ మళ్ళీ కాయాలి కాయాలి. ఏం చెట్టు ఎత్తాను?
మారేడు.
మారేడు దేవుడి చెట్టు. మారేడు చెట్టు బతకాలి మంచిగా.
ఆరేసిన చెట్టు అని గుర్తుండాలి.
సార్, అమ్మగారి పేరు మీద సార్ ఇది ఈ ప్రోగ్రామ్ వచ్చేసి ప్లాంట్ ఫర్ అమ్మ పేరు మీద ఒక మొక్క నాటకం నాటడం కింద ఒక ప్రోగ్రామ్ సార్. అమ్మగారి పేరు మీద.
ఫ్రీ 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 ఉంది.
అమ్మ ఫ్లెక్సీ ఏది ఇటు తీసుకురండి సార్. వెనక
ఇదిగోండి, ఇది ఇదిగోండి, ఇక్కడ ఉంది సార్. ఇది ఇది.
ఇక్కడ ఉంది రండి.
అమ్మ పేరుతో ఒక చెట్టు.
వెనక పట్టుకోమని.
తేడా వస్తాయి.
హెచ్ఎం గారు, లోకల్ హెచ్ఎం, స్కూల్ హెచ్ఎం గారు.
గుర్తుండాలని రమ్మంటాను. ఈ మొక్కలను బతికించాలి. గ్రౌండ్ చాలా ఉంది.
వచ్చారా హెచ్ఎం గారు? వచ్చారా?
అన్న కొద్దిగా మీరు
పోయకండి, ఫ్రీ ఉండి అందరూ వస్తారు. ఓకేనా? మొక్క వేయాలా?
Okay sir.
అన్న అడ్డులే అన్న.
సార్, ఇది కొంచెం ఫ్లెక్సీ కొంచెం పక్కా పెట్టండి. ఎంపీడీ గారు, ఫ్లెక్సీ ఫ్లెక్సీ సార్, ఫ్లెక్సీ కనపడుతుంది. సినిమా కొంచెం వెనక్కి. నళిన్, మీరు మీరు అర్జున్ భాయ్.
ఓకే, పడుతున్నారు. మొక్క ఎన్ని తర్వాత దిగుదాం.
అన్న కొంచెం జరిగా అన్న.
నీళ్ళు పోయి మెల్లగా కొద్దిగా.
ఆ మట్టి కూడా ఇటు లాగండి. పారుందా? పారుందా?
అలా నీళ్ళు కొద్దిగా పోయండి.
మిగతా మట్టి.
కొద్దిగా నీళ్ళు పోయండి.
అందులో వేసేసి వేసి చుట్టూ పోసి.
వచ్చారండి.
వచ్చిందా బ్యానర్? వచ్చిందా?
వచ్చారా?
ఇప్పుడు బ్యానర్ తీసుకురామండి, ఇప్పుడు కాదు ఇంకా.
ఇంకా అయిపోయిందిలే కానీ.
నీళ్ళు పోయి
పైకి లేపండి, కొంచెం పైకి లేపండి.
తప్పకుండా పోయి నీళ్ళు పీల్చుకో. నీళ్ళు పోయి, నీళ్ళు పోయి, నీళ్ళు పోయి.
సార్, నీళ్ళు పోయండి.
సార్, వాటర్ పోయండి.
వాటర్ ఆగాగు, ఆగు, నీళ్ళు పోయండి.
సార్, వాటర్ పోయండి.
చచ్చిపోతే లాగండి.
ఏపీ గారు.
కర్ర పెట్టలేదండి.
సార్.
అలా తొక్కకు, నీళ్ళు పోయండి. తొక్కాలి, తొక్కాలి.
ఇప్పుడు పోయి నీళ్ళు పోయి
అన్న
తమ్ముడు ఒక నిమిషం, కర్ర చేయం కాదు, ఎవరు దొక్కర్లే అట్లు.
పెట్టే లోపల నీళ్ళు పోసి
ఏ రోజు
సార్ ఇంకో చెంబు పోయండి సార్, సార్ చేత చెంబు పోయండి.
మళ్ళీ అడ్డొస్తారు ఎవరో ఒకరు. అది
ఎగ్గుపోయా సైడ్ రా.
ముందు కుదురు చేయని రానిలే.
అన్న సార్ పోయినాక సర్దుతులే.
ఓకే ఇప్పుడు తీయండి తమ్ముడు, మళ్ళీ అడ్డొచ్చినావు.
సార్ అది పెట్టనివ్వండి సార్, సార్ ఫ్లెక్స్ అది పెట్టండి, అది పెట్టండి.
ఆ ఫ్లెక్స్ సార్ దగ్గర ఉండాలా? చెట్టు
అది సపోర్ట్ పెట్టండి. చాలండి, సపోర్ట్ ఉండండి.
గంగా అయిపోయిందా? ఓకే సార్ ఎమ్మెల్యే గారు.
Okay sir.
MPDO గారు రామకృష్ణ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా
ముగ్గురు దగ్గర ఉండమ్మా, ముగ్గురు దగ్గరగా ఉండండి.
గారిని వేదిక మీద రావాల్సిన ఎంపీడీఓ గారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా ఎంఆర్ఓ గారు సూర్యనారాయణ సార్ని కూడా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. సిఐ గారు ప్రసాద్ సార్ని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. వెంకటేశ్వరరావు వెంకటేశ్వరరావు గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మన ఎస్ఐ గారు రాజ్ కుమార్ సార్ని కూడా వేదిక మీదకి రావాల్సి రాజేంద్ర గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
రాజేంద్ర గారు
కనకగూడెం ఎస్ఐ గారు రాజేంద్ర ప్రసాద్ సార్ని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. రెడ్డిపల్లి వారికి, అలాగనే పినపాక ఏడూర్ల బయ్యారం బీజే సెంటర్ కూడా ఆహ్వానాన్ని పలుకుతున్నాం. కేజీబీవీ ఎస్ఓ మాధవి గారికి, అదేవిధంగా private schools Madhu principal Pandu sir గారికి కూడా సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం.
ప్రారంభిస్తున్నాం. విద్యార్థులందరూ టీచర్ ఓకే ఈ యొక్క జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం అనంతరం.
Adinarayana sir, flag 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 దగ్గర రండి. మండల స్థాయి పాఠశాల క్రీడోత్సవంలో భాగంగా జ్యోతి ప్రజ్వలన ముఖ్య అతిథులు మన మండల అధికారులు, మండల విద్యాశాఖ అధికారి, అలాగే ప్రధాన ఉపాధ్యాయుల గారి చేతుల మీద ఈ యొక్క కార్యక్రమం ఘనంగా ప్రారంభమైంది. తదుపరి తదుపరి ఈ కార్యక్రమంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం మన గౌరవ అతిథులు, ముఖ్య అతిథులు, శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర గారి చేతుల మీదుగా సార్ జెండా జెండా కార్యక్రమం నేషనల్ ఫ్లాగ్ చేతుల మీదుగా స్పోర్ట్స్ ఫ్లాగ్ ను ఆవిష్కరించవలసింది కోరుతున్నాం. Welcome sir. మన అతిథులు thank you sir. Sir అతిథులందరూ వారి సీట్లో కావాల్సింది కోరుతున్నాం. మన గౌరవ తదుపరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పినపాక విద్యార్థులు మార్చ్ పాస్ట్గా వస్తున్నారు. Beautiful colour dress and local K G B K G B school Ailapuram. Now Z P H S Dugunapalli Dugunapalli విద్యార్థులు చక్కగా వస్తున్నారు. ఏ బాబు ఆగ్రా. Now Radhika concept Radhika concept Pinapaka విద్యార్థులు. Beautiful. Now S G H S Senchireddipalli విద్యార్థులు వస్తున్నారు.
అయిపోయింది.
ఈరోజు ఆతిథ్యం వహిస్తున్న జానంపేట పాఠశాల విద్యార్థులు మార్చి పాస్టుగా ఉన్నారు. చివరిగా ఈనాటి పాఠశాల విద్యార్థులకు ఆతిథ్యం ఇస్తున్న విద్యార్థులు చక్కని చేస్తున్నారు.
Thank you sir, thank you.
ఈ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి హెచ్ఎంకే విజయలక్ష్మి గారికి నా తరపున నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన దినోత్సవాన్ని తెలంగాణ ప్రజలందరూ కూడా ఘనంగా నిర్వహించుకుంటున్న సందర్భంలో ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు కూడా నియోజకవర్గం తరపున నా తరపున తెలియజేస్తా ఉన్నాను. ఈ శుభ సమయాన పినపాక మండల స్థాయి ఈ క్రీడా పోటీలు ప్రారంభం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ క్రీడలు ఇవాళ రేపు నిర్వహించుకోవడం జరుగుతుంది. మొత్తం ఇరవై నాలుగు ఇరవై రెండు స్కూల్స్ నుంచి హాజరు కావడం జరిగిందనేది ఎంఈఓ గారు చెప్పారు. అందులో నాలుగు స్కూల్స్ ప్రైవేట్స్, పద్దెనిమిది స్కూల్స్ గవర్నమెంట్ స్కూల్ నుంచి ఇందులో పాల్గొంటా ఉన్నారు. పాల్గొనే వాళ్ళందరికీ కూడా పేరు పేరున నేను ఈ క్రీడల్లో గేమ్స్ అండ్ స్పోర్ట్స్ లో పాల్గొనేటువంటి ప్రతి క్రీడాకారుడు క్రీడాకారునికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ రేపు నిర్వహించేటటువంటి ఈ పోటీలలో మీలో ఉన్నటువంటి ప్రతిభ, టాలెంట్ నిరూపించుకోవడానికి ఇది చక్కటి అవకాశం. విద్యార్థులుగా మేము చదువుకుంటూ ఆటల్లో కూడా మీ టాలెంట్ ని ప్రూవ్ చేసుకునే చక్కటి అవకాశం వచ్చింది. దీన్ని క్రీడల పట్ల ఆసక్తి ఉన్న వాళ్ళు, క్రీడల్లో పాల్గొంటున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఒక చక్కటి అవకాశం వచ్చింది. దీన్ని సద్వినియోగం చేసుకోవాలని, క్రీడాకారులుగా మీరు మరి గుర్తింపులకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. సమయం చాలా తక్కువ ఉంది, ఇవాళ రేపే కాబట్టి వాలీబాల్లో కానీ, కబడ్డీలో కానీ, ఖోఖోలో కానీ, ఇంకా స్పోర్ట్స్ లో కానీ అన్నింటిలో కూడా మీరు పాల్గొని మీ ఉత్సాహం ఏదైతే ఉందో, మీ పట్టుదల ఏదైతే ఉందో, చదువుల్లోనే కాకుండా ఆటల్లో కూడా మేము ఏం తీసుకు తీసిపోమనే విధంగా చక్కని ప్రతిభ కనపరిచి మీ క్రీడాకారులుగా మీరు గుర్తింపులోకి రావాలని, ఈ యొక్క మండల స్థాయి క్రీడా పోటీలు ఏవైతే జరుగుతా ఉన్నాయో ఇందులో సెలెక్ట్ చేస్తారు. ఈ సెలెక్ట్ లో మీరు తప్పనిసరిగా సెలెక్ట్ అవ్వాలని, తర్వాత నిర్వహించే జోనల్ జోనల్ క్రీడా పోటీల్లో కూడా మీరు వెళ్ళాలని, అందరూ కూడా గెలవాలని, జోనల్ తర్వాత district level, state level, national ఈ రకంగా ఉంటుండే కాబట్టి దశల వారీగా ఈ క్రీడాకారులుగా మీరు రాణించడానికి, ఈ ప్రాంతానికి గుర్తింపు తీసుకురావడానికి ఇది ఒక అవకాశంగా మీరు చేసుకొని, మన మనసుకి రెండు కళ్ళు ఎంత ముఖ్యమో మరి మీరు చదువుతో పాటు క్రీడలు కూడా అంతే ముఖ్యం. చిన్న పిల్లలు మీరందరూ చిన్న పిల్లలు మరి వ్యవస్థ గురించి, సమాజం గురించి పూర్తిగా అవగాహన లేనటువంటి పిల్లలు, కాస్త ఎనిమిదవ తరగతి, తొమ్మిది, పది తరగతి పిల్లలు తప్ప చాలా చిన్న పిల్లలు ఉన్నారు. మీరందరూ కూడా చక్కగా చదువుతూ మరి ఆటల్లో పాటల్లో కూడా మీరు రాణించాలి. ఇవాళ చదువు ఎంత ముఖ్యమో మనిషికి క్రీడలు కూడా అంతే ముఖ్యం. మీరందరూ కూడా ఆరోగ్యంగా ఎదగాలన్నా, మంచి ఆరోగ్యంతో మీరు మరి ముందుకెళ్లాలన్నా, క్రీడల్లో చదువులో రాణించాలన్నా మరి ఇవాళ క్రీడలు అనేటివి చాలా అవసరం. మరి ఇవాళ మీరు శారీరకంగా, మానసికంగా మరి దృఢంగా ఉంటేనే ఎందులోనైనా రాణించగలుగుతారు. ఈ క్రీడలు అనేటివి మీరు మనసు పెట్టి, మీ మనసు అనేది సక్రమమైన మార్గంలో భవిష్యత్తులో ముందుకెళ్ళడానికి ఈ క్రీడలు చాలా దోహదపడతాయి, ఇవి చాలా మీకు ఉపయోగపడతాయి. కాబట్టి ఈ క్రీడల్ని మీరు చాలా స్పోర్ట్స్గా చక్కగా మీరు ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇవాళ మన తెలంగాణ ప్రభుత్వం కూడా విద్యార్థుల కోసం, విద్యార్థుల చదువుల కోసం ఎవరైతే డ్రాప్ అవుట్ ఉన్నారో మరి ఇవాళ వాళ్ళందరూ కూడా స్కూల్లో చేర్పిస్తూ బడిబాట కార్యక్రమం నిర్వహించింది. అమ్మ ఆదర్శ పాఠశాల పేరుతోని కోట్ల రూపాయలు మీ చదువుల కోసం మన గవర్నమెంట్ కేటాయిస్తా ఉంది. కాబట్టి ఇవాళ ప్రభుత్వ పాఠశాలలు కూడా ఏ మాత్రము ప్రైవేట్ పాఠశాలలు తీసుకోకుండా మరి ఇవాళ కార్పొరేట్ స్థాయిలో అన్ని వసతులు మీ పాఠశాలల్లో ఉండాలని గవర్నమెంట్ ఎన్ని నిధులైనా కేటాయించడానికి సిద్ధంగా ఉంది. చదువుకోవడానికి మీరందరూ కూడా సిద్ధంగా ఉండాలా, మంచి విద్యార్థులుగా, మంచి క్రీడాకారులుగా ఎదగాలని, మరి ఇవాళ మీరు మంచి ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ క్రీడల్లో మరి ఈ ప్రారంభ కార్యక్రమాల్లో పాల్గొని మాట్లాడే అవకాశం కల్పించినటువంటి దీని నిర్వాహకులకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ పాఠశాలలో మీరు మరింత ముందుకు పోవడానికి చదువుల పట్ల, క్రీడల పట్ల మీ ఎమ్మెల్యేగా ఏ అవకాశం, ఏ అవసరం ఉన్నా తప్పనిసరిగా నా దృష్టి తీసుకురండి. సహాయం తగిన సహాయం చేసి క్రీడల్లో, చదువుల్లో రాణించడానికి, ముందుకెళ్ళడానికి నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, అదే కాకుండా మన ఈ పాఠశాలకు సంబంధించి ఈ మండలంలో హై స్కూల్స్ కానీ, యూపీఎస్ కానీ, పిఎస్ స్కూళ్ళల్లో ఇంకా అమ్మ ఆదర్శ పాఠశాలలో కవర్ కాని పాఠశాలలు ఏమైనా ఉంటే మరి ఏదైతే ఉందో ఇన్ఫ్రాస్ట్రక్చరు, కనీస మౌలిక వసతులు ఇంకా ఏమైనా కావాల్సిన పాఠశాలలు తప్పనిసరిగా నాకు రాసివ్వండి. గవర్నమెంట్ లెవెల్లో ఎన్ని నిధులు అంటే నిధులు తీసుకొచ్చి విద్యా వ్యవస్థ బలంగా తయారవడానికి, సమస్యలు లేనటువంటి విద్యా వ్యవస్థను నిర్మించడానికి తప్పనిసరిగా నా వైపు నుంచి కృషి చేస్తానని మరొకసారి తెలియజేసుకుంటూ మీ అందరికీ, క్రీడాకారులకు, క్రీడా అభిమానులకు మీ అందరికీ మరొకసారి నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ.
అన్నా నువ్వు కూడా రా. వెళ్ళన్నా. హరీష్ కొంచెం దగ్గర రా నాన్న. పేరం గారు కొంచెం. ఓకే గంగాధర్ ఓకేనా? Okay sir.
Thank you madam, thank you sir. అలాగే మన జిల్లాలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా
నువ్వు ఇటు పో అన్న, పేరం అన్న ఇటు పో, హరీష్ పక్క పో. ఫోటో దిగడానికి పక్క సిగ్గు. ఇటుంటే పాట.
ఉపాధ్యాయ మిత్రులందరికీ
ఓకే.
వీడియో తీస్తున్నా, తీస్తా, అందరు తీస్తా. మాకంత వామ్మ
ఏ అన్నా,
గంగాధరం బాగుంటున్నావు,
ఇక మేము కూడా ఇస్తున్నాం కదా.
మీ మాకు రావు కదా. మీకు అన్ని గ్రూపులు వస్తాయి ఆల్రెడీ. గంట అయితే మీకు అన్ని గ్రూపుల్లో వస్తాయి ఫోటోలు.
కాబట్టి వాలీబాల్
వాలీబాల్ అన్న ఏమన్నాడు కనపట్టలే.
అన్నా
పేరంగారు కొంచెం
వెనక జరుగు కొద్దిగా.
అన్న కొంచెం
ఎవరు భరత్ గారు కెప్టెన్? కెప్టెన్ భరత్.
భరత
నీ నీ సెల్ అడ్డుది.
ఓకేనా? ఇంకా చూడు ఓకేనా? నీ వీడియో తను ఫోటోలు కొట్టుకున్నాడు. వెనక తను అడిగాయి. గంగా కొంచెం ఒక్కటి ఒకటి బ్యాగ్ తీసుకో.
అవుట్. కోర్టు అవతల పడదా సార్? రెండు పాయింట్లు వచ్చినాయి. మూడు పాయింట్లు తీశాను. Okay sir. Madam గారు ఒకళ్ళు దిగుతారట. అమ్మ ఇటు రండి అమ్మ, కొంతమంది. అమ్మ ఒకరిద్దరు రండి, ఒకరు ఇటు రండి అమ్మ.
ఆ, ఫోటో లేదు.